చేద్దామా? యేసయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోవాలి. నేను పాపం చేసి ఎన్నో రోజులుగా ఎన్నో దినాలుగా నీకు దూరం అయిపోయానయ్యా. నిన్ను జ్ఞాపకం చేసుకొనక, నిన్ను నేను జ్ఞాపకం చేసుకొనక ఎన్నోసార్లు పాపం చేశానయ్యా. ఎన్నోసార్లు వేదనకు గురైపోయావు ప్రభు నన్ను బట్టి. ఎన్నోసార్లు ఏడిపించానయ్యా. అయోగ్యంగా ఉండి కూడా ప్రభు రక్త మాంస మాంసంలో చేయి వేస్తున్నా. అయోగ్యముగా ఉండి కూడా నీ రక్తంలో చేయి వేస్తూ నీ యొక్క శరీరాన్ని ముట్టుకొని పానీయం చేస్తున్నప్పుడు నీ రక్తాన్ని నన్ను క్షమించవు కదయ్యా, నన్ను క్షమించవు కదయ్యా. యేసయ్యా నీకు వందనాలు, యేసు నీకు వందనాలు. నీవు నన్ను క్షమించవయ్యా. నేను నిన్ను జ్ఞాపకం చేసుకోక నిత్యము పాపంలో పడిపోతూ దినదినాలు ఎన్నో దినదినాలు ఎన్నో నేను నాయన ముందుకు కొనసాగించుకున్నా. దేవా నన్ను క్షమిస్తావా ఇది నాన్న? నేను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. ఆ తండ్రి కుమారుని చంపిన తర్వాత అర్థమైంది. ఆ తండ్రి కుమారుడు మరణాన్ని చూచిన తర్వాత అర్థమైంది. దేవా ఈ సన్నిధిలో ఉన్న నేను నీ మరణాన్ని చూసి నాయన, నీ మరణాన్ని చూసి నేను ఇంకను ఇంకను భక్తి జీవితంలో ఉండాలి. నిత్యం అనునిత్యం అనుక్షణమయ్యా నీ సన్నిధిలో నేను ఉండాలి ప్రభువా. నిన్ను మర్చిపోకూడదయ్యా, నిన్ను నేను విడిచిపెట్టుకోకూడదయ్యా. నిత్యము నాయన నాకు ఏమి ఉన్నా లేకపోయినా, ఆరోగ్యమే క్షీణించిపోయినా దేవా ఏబులాగా ఉండే కృప నాకు ఇవ్వయ్యా. నిత్యం నేను జ్ఞాపకం చేసుకునే పాపంలో పడిపోను ప్రభువా. నిత్యం నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నా ఆయన, నేను నాయన తండ్రిని దుఃఖ పెట్టనయ్యా. ఒక వడంబడిక చేస్తావా? దేవుడు హస్తంలో చేస్తావా? నీ కుడి హస్తాలు చూపించండి. మీ కుడి హస్తాలు మోకరించి కలిగిన బిడ్డలందరూ మోకరించి మీ కుడి హస్తాలు చూపించండి. ఈ దినము నుంచి నాయన నేను నీతో చేయి వేస్తున్నానయ్యా, నేను నీతో చేయి వేస్తున్నాను ప్రభువా. నేను నిన్ను నిత్యము జ్ఞాపకం చేసుకుంటానయ్యా, నేను నిన్ను నిత్యము జ్ఞాపకం చేసుకుంటాను ప్రభువా. నేను పాపము చేయనయ్యా. నిత్యము జ్ఞాపకము చేసుకోకపోతే పాపంలో పడిపోతానయ్యా. నిత్యము నేను నిన్ను నాయనా నాయనా జ్ఞాపకము చేసుకోకపోతే అపవాది నన్ను ఏలుబడి చేస్తాయ్యా. యేసయ్యా ఈ ఉదయకాల సమయంలో అయ్యా నాయన మీరు మాతో మాట్లాడావు అయ్యా నా తండ్రి, మీరు మమ్మల్ని దర్శించావు. మేము పాపం చేస్తున్నామంటే ఏమేమి జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఎలాగ బ్రతకాలనేది నాయన మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. కానీ రక్షించిన నిన్ను నాయన మేము జ్ఞాపకం చేసుకోలేక నిత్యము మా బ్రతుకు తెరువు కోసము నిన్ను ఏడిపిస్తున్నామయ్యా. నిత్యము నాయన మా బ్రతుకు తెరువు కోసం పాపంలో పడిపోతున్నామయ్యా. నిత్యం నిన్ను జ్ఞాపకం చేసుకునక మా బ్రతుకు తెరువు కోసము నాయన తండ్రి, నీకు దూరం అయిపోయి నేను ఏడిపించినటువంటి దినాలు నా జీవితంలో, మా జీవితంలో ఎన్నో ఉన్నాయి నాయన. ఈ దినమందైనా నీతో ఒడంబడిక, నీతో ఒక తీర్మానము, నీతో నాయన ప్రభు ఒక నిబంధన నేను చేస్తున్నానయ్యా. ఈ ఏడవ మాసంలో, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏడవ మాసంలో మొట్టమొదటి పునరుత్థాన దినములో నీ సన్నిధిలో నేను నాయన వాగ్దానము చేస్తున్నా, నీతో నిబంధన చేస్తున్నా, నీతో ఒడంబడిక చేస్తున్నా. నీ సన్నిధిలో ఉన్న నన్ను నాయన నువ్వు దర్శించావు కాబట్టి నిత్యము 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 నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటానయ్యా. నేను పాపలో పడిపోను ప్రభు అని చెప్పి ఒక తీర్మానం తీసుకో, ఒక తీర్మానం తీసుకో.